Hi.
Hi. Happy birthday.
Let's see the next India. India.
Kruthika birthday theme వచ్చేసి సినమన్ రోల్. మన వీడియోస్ చూసే వాళ్ళకైతే తెలుస్తుంది కృతికాకి డాగ్స్ అంటే చాలా చాలా ఇష్టము. సో ఈ ఫుల్ వీడియో నేను ఆల్రెడీ మన YouTube ఛానల్లో పోస్ట్ చేశాను. బర్త్డేకి వచ్చిన పిల్లలకి బోర్ కొట్టకుండా ఉంటుందని చెప్పేసి మేము గేమ్స్ పెట్టాము. ఆల్రెడీ నేను ఈ వీడియో మన YouTube ఛానల్లో పోస్ట్ చేసేసాను. Go.
Happy birthday, Kruthika. Butterscotch, blueberry, blackberry, strawberry, black forest, white forest, coffee, carrot, lemon.
గొడవ ఏం చెప్పాలి? అక్క చూడు అక్క. Thanks for coming Aishu. Bye.